ముందుగా మీ అందరి దగ్గర రావడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా సినిమా కిష్కింధపురి సెప్టెంబర్ 12 రిలీజ్ అవుతుంది. మీ అందరికీ ట్రైలర్, టీజర్ అన్ని బాగా నచ్చాయి అనుకుంటున్నాను. సాంగ్ కూడా అన్నిటికీ చాలా మంచి ఆర్గానిక్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడే సింహాచలంకి వెళ్ళాం. నేను డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని ఆ స్వామివారి బ్లెస్సింగ్ తీసుకొని వచ్చి ఇప్పుడు మీ దగ్గర ప్రెస్ మీట్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఒకటే బిలీవ్ చేస్తానండి, ఒక సినిమా అంటే మేము ఎంత కష్టపడి, ఎంత ప్రేమించి, ఎంత ఎఫర్ట్ పెట్టి, ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి పనిచేస్తాం. బట్ ఈ సినిమా ఇంత కష్టపడి ఇంత పని చేసింది ఏంటంటే మీ అందరికి కూడా నచ్చాలని. మా మీడియా వాళ్ళు కూడా మా ఫ్యామిలీగానే ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఎంత మంచి సినిమా చేసినా జనం దగ్గరకు తీసుకెళ్లాలన్నా, ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వాలన్నా దానికి మెయిన్ మార్గదర్శి మీరే. అండ్ మీరే మా దాన్ని ఏమంటారు వాహనం. సో దానికి మా రథవాహనం అంటారు చూడండి, అలా మీరు అనమాట. సో మీరందరికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిన సినిమా ఇవ్వాలి. మీరు కూడా తప్పులు వెతికే టైం ఇవ్వకూడదు, మీరు కూడా ఫోన్ పట్టిన టైం ఇవ్వకూడదు అని చెప్పి 2 hours 5 minutes లో చాలా క్రిస్ప్ గా వెరీ గుడ్ రన్ టైం తోటి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు పరిగెట్టింది, ఎప్పుడు ఫినిష్ అయింది తెలియకుండా అంత పేసీగా ఒక మంచి హారర్ మిస్టరీ, ఒక కొత్త స్పేస్ జానర్. నేను ఇంత కొత్త కథ చేయడం నాకే చాలా హ్యాపీగా ఉంది. యాజ్ అన్ యాక్టర్ గా ఒక కొత్త స్పేస్ లో ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మాకు లిమిటేషన్స్ లేకుండా బాగా అద్భుతంగా చెప్పొచ్చు. సో కిష్కింధపురి అనేది ఒక ఫిక్షనల్ సిటీ అండి. మేము లిమిటేషన్స్ లేకుండా మీకు ఒక అద్భుతమైన కథాబలంతో ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి, అది విజువల్ గా పరంగా అవ్వచ్చు, సౌండ్ పరంగా అవ్వచ్చు, కథ పరంగా అవ్వచ్చు, సినిమా స్క్రీన్ ప్లే అవ్వచ్చు, ట్విస్ట్లు అవ్వచ్చు, పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, అన్ని ఎలిమెంట్స్ లో చాలా హైగా ఉండే సినిమా. అండ్ మీ అందరు డెఫినెట్ గా హై అవుతారు. చాలా మంది కొన్ని కొన్ని సినిమాలు పక్క హై మూమెంట్స్ ఉంటాయండి, గూస్ బంప్స్ మూమెంట్స్ ఉంటాయి కదా, మా సినిమానే గూస్ బంప్. అర్థమైంది? మా సినిమా చూసారు, లైట్ బ్లెస్సింగ్ కూడా వచ్చింది, గూస్ బంప్. మా సినిమానే గూస్ బంప్ అనమాట. సో ఆ బంపుని మీరు అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మా డైరెక్టర్ ఎన్నో హోప్స్ డ్రీమ్స్ తోటి ఈ సినిమా పనిచేశాడు.
నమస్కారం అండి. నా పేరు కౌశిక్. సో ఇది నా సెకండ్ ఫిల్మ్. ఇంతకుముందు చావుకబురు చల్లగా ఒక సినిమా చేశాను, సెకండ్ ఫిల్మ్ ఇది. సో ఇది ఒక హారర్ మిస్టరీ. ఆయన చెప్పినట్టు చాలా యూనిక్ సెటప్ లో ఒక డెఫినెట్లీ వెరీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నించాము. అండ్ 100% అందులో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. సినిమా ఫైనల్ కాపీ చూసుకున్న తర్వాత మేము వెరీ వెరీ హ్యాపీ.
యా, సో అతను చూసి ఎలా సర్ప్రైజ్ అయ్యారో సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉంటాయి అలానే. So yeah, monkey man. So ఆయన మంకీ మ్యాన్. అలానే మన ఇంట్రొడక్షన్ సీక్వెన్స్ లో హీరో గారు కొన్ని కోతులతో ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది చాలా బాగా వచ్చింది. ఓవరాల్ గా సినిమా మేమైతే వెరీ వెరీ హ్యాపీ. అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు thank you so much. And మీకు అందరికీ సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. September 12th release అవుతుంది సినిమా. అందరూ చూసి మీ మీ ఒపీనియన్స్ షేర్ చేయండి. And I'm very very confident that మీకు అందరికి సినిమా నచ్చుతుంది.
And
అది ఇప్పుడు మిరాయి కూడా అదే రోజు రిలీజ్ కాబోతుంది. సో ఎలా ఉంటుంది అంటే మీకు అంత కాన్ఫిడెంట్ ఇస్తుంది, అదే రోజు కాన్ఫిడెంట్ చేస్తున్నారు, రిలీజ్ చేస్తుంది డైరెక్ట్ గా. సో కళ్ళ ఉన్న బలం అంటే ఎలాగ అంత confident?
sir, first September 12 date వేసింది మేము సార్. సో ఈ క్వశ్చన్ మీరు ఎవరిని అడగాలి?
డైరెక్ట్
ఎవరిని అడగాలి? మీరు మా మీద వేసిన వాళ్ళు అడగాలి. కాన్ఫిడెంట్ ఎవరున్నారు అనేది మేము ఇంక అయినా ఎంత కాన్ఫిడెంట్ ఉన్నామో మేము అర్థం చేసుకోవచ్చు సార్. మా సినిమా రెండు వేరే జానర్ సినిమా సార్. అందులో మనోజ్ గారు, తేజ గారు, ప్రొడ్యూసర్ గారు, కార్తీక్ అందరూ మాకు మంచి ఫ్రెండ్స్. క్లాష్ అవ్వకుండా సినిమాలు వచ్చుంటే బాగుండేది, but it's okay. You know, life ఏదో ఛాలెంజ్ ఉండాలి కదా. ఛాలెంజ్ లేకపోతే ఏదైనా ఈజీగా వస్తే this no thrill. So మా సినిమా థ్రిల్లింగ్ సినిమా. సో మాకు థ్రిల్ అనేది అన్ని ఆస్పెక్ట్స్ రిలీజ్ కూడా ఉన్నప్పుడు మేము ఇంకా థ్రిల్ ఫీల్ అవుతున్నాం. That is how we enjoy our movie process.
Trailer లోనే కొంచెం భయపెట్టారు అంటే డిఫరెంట్ గా ట్రైలర్ లో ఇచ్చారు. తర్వాత హైదరాబాద్ మీ ప్రమోషన్ కానీ డైరెక్ట్ గా చెప్పిన డైలాగ్ కానీ మీరు చెప్పిన డైలాగ్ చాలా జనాలు బాగా ఆసక్తి కలిగింది. సో ఎలా ఉండబోతుంది సినిమా, ఏ విధంగా రంజింపజేస్తుంది?
Super సార్, మీరు చెప్పినట్టు మీరు ఇప్పుడు మీకు ఎలా 2 minutes మీరు మా సినిమా ట్రైలర్ మీకు ఎలా భయపడ్డారు, థ్రిల్ గా ఫీల్ అయ్యారు, ఇంట్రెస్టింగ్ గా ఫీల్ అయ్యారు, మా 2 hours 5 minutes అంత మించి ఉంటుంది సార్. ఎందుకంటే మా దాంట్లో ప్రాబ్లం ఏంటంటే మీరు చూసిన ట్రైలర్ కూడా ఫస్ట్ 15 నిమిషాలు మేము ఎడిట్ చేసాం. మీరు last 20 seconds of the trailer కూడా మీ క్లైమాక్స్ పోర్షన్. సో మేము మధ్యలో అంతా చూపించాము, ఎందుకంటే we can't reveal the story. మేము ఏదైనా రివీల్ చేసాం అనుకోండి, రేపు మీరు కథ సినిమా చూసినప్పుడు ఆ థ్రిల్ ఫీల్ అయ్యే స్కోప్ చాలా ఉంటుంది అనమాట. సో అది మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు అని అప్పటికి మీరు మా ఫస్ట్ 15 నిమిషాలు చూపిస్తే మా ట్రైలర్ అంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీ మొత్తం 2 గంటల సినిమా చూసినా మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటో మీ ఊరికే ఉంది వేస్తున్నాం. బట్ ఈసారి మీరు ఎన్ని ఎక్స్పీరియన్స్ చేసినా, ఎంత ఊరికి వచ్చినా, మీరు భయపడదామని వచ్చినా, ఒక మంచి కథ చూద్దామని వచ్చినా, అరే వీళ్ళు ఎంత కష్టపడ్డారో, వీళ్ళు ప్రతి ఫ్రేమ్ లో ఎంత ఎఫర్ట్ చేశారో అనేది చూద్దాం అనుకున్నా, we will definitely, we are 100% sure that మీరు డెఫినెట్ గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫైడ్ గా ఫీల్ అవుతారు.
హీరోయిన్ మంచి లేడీ ఓరియంటెడ్ గా ఉంటావా లేకపోతే జస్ట్ ఏదో ప్యారలల్ గా?
లేదు సార్, చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సార్. హీరోయిన్ గారు కూడా, అనుపమ గారు చాలా ఇంపార్టెంట్ రోల్. అండ్ ఈ సినిమాకి ఏంటంటే మేము కథ విన్నప్పుడే నేను కౌశిక్ గారు అనుకుంది ఏంటంటే ఈ సినిమాకు మంచి పర్ఫార్మర్ కూడా కావాలి. ఎందుకంటే మీకు ఎందుకనేది మీకు సినిమా చూస్తే మీకు అర్థం అవుతుంది. ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ని క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేయాలని అంత ఈజీ కాదు. సో ఆ క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేసి వాళ్ళు చేయడం దానికి, so it is actually very tough job. So తనకున్న ఎక్స్పీరియన్స్ మా సినిమా డెఫినెట్గా హెల్ప్ అయింది. ఈ సినిమాని డెఫినెట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ తోటి మా సినిమా ఎలివేట్ చేశారు.
మీరు ఎప్పుడు ఎనర్జెటిక్ గా ఉంటారు. విత్ ఇన్ షార్ట్ స్పాన్ లో మీరు చాలా జోనర్ చేశారు.
సార్.
ఇది మిగతా వాటి కంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నారు కదా.
అవును సార్.
ఇది మీకు ఏమైనా యాక్షన్ పరంగా ఏమైనా కొంచెం టఫ్ టాస్క్ అనిపించింది ఎక్కడైనా?
లేదు sir, I enjoy it sir. అంటే హోల్ సినిమా ప్రాసెస్ అంటే మనం కొత్తగా చెప్తున్నప్పుడు, కొత్త జాన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు యాజ్ అన్ యాక్టర్ మనకు కూడా చాలా ఛాలెంజింగ్ గా ఉంటుంది. సో మనం ఛాలెంజ్ తీసుకున్నప్పుడు I think we give our best. మనం మన బెస్ట్ ఎఫర్ట్ ఎప్పుడు పెడతాం అంటే, బెస్ట్ పని ఎప్పుడు చేస్తాం అంటే మనం ఛాలెంజ్ మనం ఈజీగా వచ్చింది అనుకోండి సార్, మనం తెలియకుండా మనం బెస్ట్ పెట్టాం, మనకు ఒక మోటివేషన్ ఉంటుంది సార్. నెక్స్ట్ మీరు మా సినిమా సెట్ ప్రమోషన్ ఆయన చేసిన ఎఫర్ట్ మీకు కనిపిస్తుంది. సినిమా మా ట్రైలర్ చూసి మీకు ప్రతి ఫ్రేమ్ లో ఆయన ఇచ్చిన సపోర్ట్ మాకు కనిపిస్తుంది. సో హ్యాట్స్ ఆఫ్ టు సాహు గారు. అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ పనిచేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కానీ కౌశిక్ కానీ ఎప్పుడు నో అనుకుంటా, ఎప్పుడు ఆయన మాకు ఏమి కావాలన్నా అవి ఇచ్చారు. అండ్ సినిమాకి కాంపిటీషన్ రిలీజ్ అవుతుంది, ఆ సినిమాని ఇంకా అంతకు మించి ప్రమోట్ చేయాలని చెప్పి సినిమాని సపోర్ట్ చేశారు. మేము ఏం అడిగితే అది మాకు మాకు మా హోల్ టీమ్ ని సపోర్ట్ చేసినందుకు మేము really very very thankful to Sahu గారు and really thankful to our editor Niranjan గారు, అలానే మా మిత్రుడు చైతన్ భరద్వాజ్, మా డిఓపి చిన్మయ్ సలాస్కర్ కి, అలానే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన కనిష్ కాకే లక్ష్మణ్ గారికి, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు విజువల్ గ్రాండ్యూర్ గా ఉంది, మరి మ్యూజిక్ ఎంతవరకు దానికి ఆర్ఆర్ కానీ మ్యూజిక్ కానీ?
100% దానికి ఆబ్వియస్లీ ఇప్పుడు ఒక విజువల్ గ్రాండియర్ ఉన్నప్పుడు దానికి సపోర్ట్ చేసే అంతే విజువల్, అంతే గ్రాండ్ స్కోర్ కావాలి. సో చేతన్ బేసిక్ గా తను మా ఫస్ట్ ఒక 2 రీల్స్ చేసి చూపిస్తాను అని చెప్పి మాకు చేసి చూపించాడు. మేము నిజంగా సర్ప్రైజ్ అయిపోయాము అతను స్కోర్ విన్న తర్వాత. Then immediately అందరం కాన్ఫిడెంట్ గా ఓకే will go forward అని తనతో వెళ్ళాము. అండ్ తను మనం పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం తగ్గించలేదండి. అండ్ తనకు బేసిక్ గా చాలా నాలెడ్జ్ ఉంది మ్యూజిక్ మీద కానీ, ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ దాని సౌండింగ్ కానీ. సో దాని గురించి అతను మాట్లాడుతుంటే గంటలు గంటలు మాట్లాడుతుంటాడు అనమాట. అంత నాలెడ్జ్ ఉంది. అండ్ ఆ నాలెడ్జ్ మొత్తాన్ని ఈ సినిమాలో వాడాడని చాలా బలంగా చెప్తారు మీరే సినిమా చూసాక.
అంటే చెప్పడానికి సింబాలిక్ సార్. ఇదిగోండి, సినిమా అనేది ఏంటంటే మిమ్మల్ని ఎంగేజ్ చేయాలి సార్. అది మేము కామెడీ ద్వారా, ఒక మంచి కథ ద్వారా, కంటెంట్ ద్వారా ఏంటో అనేది ఏదైనా ఏ ఆస్పెక్ట్ అయినా అవ్వచ్చు, ఏ జానర్ అయినా అవ్వచ్చు, కానీ మా సినిమా మీకు 100% ఒక మంచి కథ చూసిన ఫీలింగ్ ఉంటుంది. 2 hours మిమ్మల్ని ఫుల్ గా ఎంగేజ్ అయి ఉంటారు. ఎట్ the same time ఏంటంటే మా సినిమా ఏంటంటే మీరు ఎందుకు ఎంగేజ్మెంట్ అంటే మీకు ఫోన్ టైం ఎందుకు ఉంటుంది అంటే మీరు ఫియర్ సినిమా చూస్తున్నప్పుడు అదొక భయంతో చూడడానికి ఒక ఆర్ట్. సో ఈ భయపడడం కూడా ఆర్ట్ అని చెప్పి సింబాలిక్ గా అది ఎలా ప్రొజెక్ట్ చేయాలని చెప్పి చిన్న చిన్న ఇలాగ తనది ఏదో మంకీ మ్యాన్ ఇలా వాడటం జరిగింది.
ఇంకోటి ఏంటంటే ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో మంకీస్ తోటి రిలేటెడ్ ఉంటుంది అనమాట. సో యా అండ్ ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ ఉంటుంది.
అండ్ కిష్కింద అన్నా కూడా మీకు తెలిసింది. ఈ లెన్సులు ఉంటాయి.
మేము కూడా ఇన్స్టాలో చూడడం మంకీ మ్యాన్ ఫస్ట్ టైం మేము అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తాం.
లవ్లీ, సూపర్.
సూపర్.
అలాగే అలాగే.
రాక్షస 2 ఎప్పుడో చెప్పినా చాలా మంది అడుగుతుండేవాళ్ళు, కానీ రాక్షస 2 కాదు ఇప్పుడు కిష్కింధపురి చూసాక మీరు అందరూ డెఫినెట్ కిష్కింధపురి 2 ఎప్పుడు అడుగుతారు. అదే గ్యారంటీ, because ఈ సినిమా అంత గొప్ప ఎక్స్పీరియన్స్ మీ అందరికి ఇవ్వబోతుంది. అండ్ ఈసారి డెఫినెట్ గా మీ అందరి టైం అండ్ ఎఫర్ట్, అరే భలే మంచి ఎక్స్పీరియన్స్ చేసాం, డెఫినెట్ గా we will make sure that మీరు ఇచ్చిన time and effort is worth.